ఎన్నికల కోడ్ కారణంగా సినీ నటుడు కృష్ణ కాంస్య విగ్రహం ఏర్పాటులో జాప్యం జరిగిందని విశాఖ దక్షిణ నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ అన్నారు. నిన్న సూపర్ స్టార్ కృష్ణ జయంతిని సరస్వతి పార్క్ జంక్షన్ వద్ద వైభవంగా నిర్వహించడం జరిగింది.
ఎనభై ఒకటవ జయంతి సందర్భంగా ఈరోజు కృష్ణా మహేష్ బాబు ఫ్యాన్స్ అందరూ కూడా ఇక్కడ ఈ సరస్వతి పార్క్ దగ్గర పెద్ద ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేశారు. ఒక ఇన్స్పిరేషన్, ఒక ఎయిర్ ఫోర్స్, ఒక నేవీలో చెయ్యాలని బాక్సింగ్ నేర్చుకొని ఇలాంటివి ఎన్నో మార్షల్ ఆర్ట్స్ నేర్చుకొని నేను ఆ కృష్ణా గారి సినిమాల నుంచి వచ్చిన ఇన్స్పిరేషన్ అన్నమాట. ఆ తర్వాత నాకు ఫ్యాన్స్తో విడిరి విడదీయరాని సంబంధం ఉంది మాకు. కృష్ణా గారు ఏ పార్టీలో ఉన్నా కానీ వాసుపల్లి గణేష్ కుమార్ ఏ పార్టీలో అంటే ఆ పార్టీని వాసుపల్లి గణేష్ కుమార్ గెలిపించండి అని చెప్పేసి స్వయంగా అతని నోటితోటే చెప్పిన అంటూ మహానుభావుడు కృష్ణా గారు అన్నమాట.
మమ్మల్ని ముందు వెన్ను తట్టుతూ ముందుకు నడిపిస్తున్న వాసుపల్లి గణేష్ కుమార్ గారికి ఎప్పుడూ కూడా మేము రుణపడి ఉంటామని, అలాగే సూపర్ స్టార్ కృష్ణ గారు ఈ రోజు ఎనభై ఒకటవ జయంతి అంగరంగ రంగ వైభవంగా ఇక్కడ సరస్వతి పార్క్ దగ్గర జరుపుకోవడం మాకు అందరికీ కూడా ఎంతో ఆనందదాయకం.
ఆయన లేని లోటు కాకుండా ఉన్నాడు అనుకునే పండగ వాతావరణం చూస్తుంటే మాకు ఎంతో కనువిప్పుగా ఎంతో ఆనందంగా ఉంది. ఈయన ఇలాంటి మా ఇలాంటి సందర్భంలో ఆయన మా కళ్ళ ముందు లేడని మాకు దుఃఖం వచ్చినా ఆయన పైనుంచి ఆశీర్వదిస్తున్నారు. అదే అభిమాన రూపంలో వాసుపల్లి గణేష్ కుమార్ మా కింద నుంచి ఆశీర్వదిస్తున్నారు.
వాసుపల్లి గణేష్ కుమార్ రూపంలోన కృష్ణ గారిని చూసుకున్నట్టే ఈరోజు నా మనసు అలాగ ఉంది. ఈ ఎనభై ఒకటి.